దేశంలో మూడోసారి దేశ ప్రధానిగా నరేంద్ర మోడీని గెలిపించాలని వరంగల్ జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు మహేష్ పిలుపునిచ్చారు. వరంగల్ నగరంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో బీజేపీ ఓబీసీ మోర్చా కార్యకర్తలు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ఎంపీసీ మాజీ చైర్మన్ తాండూరి శ్రీనివాస్, బీజేపీ ఎంపీ అభ్యర్థి ఆరూరి రమేష్, ఎర్రబెల్లి ప్రదీప్ రావు హాజరయ్యారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి మహేష్ మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఒక బీసీ వ్యక్తిగా బీసీ కులాలకు అగ్రపీఠం వేస్తున్నారని ఈ సందర్భంగా ఆయన అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో బీసీని ముఖ్యమంత్రిగా చేస్తామని మాట ఇచ్చిన వ్యక్తి నరేంద్ర మోడీ అని అన్నారు. నరేంద్ర మోడీ బీసీ కులాలకు చేస్తున్న సేవలను ప్రజల్లోకి లోతుగా తీసుకెళ్లాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు.
భారతీయ జనతా పార్టీ ఆలోచన చేస్తుంది.
కాబట్టి మన చిత్తశుద్ధితో ప్రయత్నించే ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాం. భారతీయ జనతా పార్టీని గెలిపిద్దాం, నరేంద్ర మోడీ.
అర్ధ గంటలో ఓడగొడదాం. దయచేసి ఎవరు కూడా భోజన సౌకర్యం దయచేసి అందరూ కూడా నాకు గమనించగలరు.
నమస్కారం సోదరులారా, నేను గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు పోయేది పోయినట్టు ఈ సందర్భంగా ఆయనను అభినందించడం నిజంగా
గ్రామాల నుంచి వరంగల్ పార్లమెంటు నియోజకవర్గం నుండి
గెలిస్తే మతాలను రద్దు చేస్తుంది, లేదా రాజ్యాంగాన్ని రద్దు చేస్తుంది. సన్యాసులనే ముచ్చట సన్నాసి ఎన్నో ఐదు వందల ఏళ్ళ నుంచి ఇబ్బంది పడినటువంటి రామ మందిరం మనం అందరం అనుకునేది. రామయ్య రామయ్య నీ గుడి ఉంది, ఢిల్లీలో నీ గుడి ఉంది, ఢిల్లీలో నీ గుడి ఉంది, నువ్వు పుట్టిన అయోధ్యలో నీ గుడి లేకుండయ్యా, నువ్వు పుట్టిన అయోధ్యలో నీ గుడి లేకుండా.
ఇవాళ వరంగల్లో గత చరిత్ర ఘనకీర్తి చెప్పుకోవడంలో నేటి తరంలో నువ్వు ఒక చెడు పురుగై తిరుగుతా ఉన్నావు కదా, అది ఎట్లా చెప్పుకోవాలి రేపు? అందుకే ఈరోజు బీజేపీ పార్టీ అందించినటువంటి నాయకుడు ఆరూరి రమేష్ ఒక డైమండ్, తను గెలిపించుకోవాల్సినటువంటి అవసరం మనకు ఉంది, పార్లమెంటు పంపించాల్సినటువంటి అవసరం ఉంది. అది కూడా అత్యధిక మెజార్టీతో పంపించాలి. ఎందుకంటే మోడీ గారి చూపు ఇటువైపు పడాలి, వారి చూపు పడితే అద్భుతం జరుగుతుంది. ఆరూరి రమేష్ గారు కేబినెట్ మంత్రి కాగలుగుతారు. ఆయన కేబినెట్ మంత్రి అయితే మనకు నాలుగు పదవులు వస్తే వేదిక ముందున్న నాయకులకు, మన కార్యకర్తలకు ఇంత విద్య వైద్యం దొరికే అవకాశం ఏర్పడుతుంది. గెలుపు అంటే గట్లుండాలి. ఈ రోజు ఒక బీసీ ప్రధానమంత్రి అయితే ఏమవుతుంది? ఒక బీసీ ప్రధానమంత్రి అయితే ఒక ఆదివాసీ దళిత బిడ్డ అధ్యక్ష కుర్చీలో కూర్చుంటుంది గౌతమ్ ద్రౌపది ముర్ము గారు.
ఇవాళ బీజేపీ ఒక బీసీ ప్రధానమంత్రి అయితే ఒక దళిత బిడ్డ గతంలో కోవింద్ని దేశ అధ్యక్షుడిని చేసింది. గతంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంటే ఎన్డీఏలో ఒక మైనార్టీని కూడా దేశ అధ్యక్ష పదవి అబ్దుల్ కలాం చేయగలిగింది. ఇవాళ ఒక బీసీ ప్రధానమంత్రి ఉంటే బీసీ కమిషన్ కి రాజ్యాంగ హోదా కల్పించి ఊళ్ళల్లో ఓ సకలోడయ్యారా, ఓ మంగళోడయ్యారా, ఓ కుమ్మరోడయ్యారా, ఓ వడ్లోడయ్యారా, ఇవాళ కుల దూషణలో కందిరెద్దులోడయ్యారా, ఓ దొమ్మరోడయ్యారా, ఓ బుబ్బుక్కలోడయ్యారా అనే నాలుకలను తెగబోయడానికి ఉపయోగపడేటటువంటి ఒక తల్వార్ని ఇచ్చిన మోడీ గారు బీసీ కమిషన్ కి రాజ్యాంగ భద్రత కల్పించినారు. అది కదా ధైర్యం ఉన్న మొనగాడు.